హాయ్ అండి, నేను ఈరోజు అలసంద బేళ్ళ పప్పు చేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఎక్కువగా నేను పెద్దవాళ్ళ కాలంలో చేసుకునేటివే చేస్తూ ఉంటాను. ఈ అలసంద బేళ్ళ పప్పు ఎలా చేస్తానో ఓపికగా చూడండి, అంతే రుచిగా ఉంటుంది. ఏ కందిపప్పు కూడా తినలేరు మళ్ళీ ఇది ఒకసారి చేసుకుంటే. చూడు, అలసంద బేళ్ళండి పెనం పెట్టుకొని పొయ్యి మీద స్టవ్ మీద వేసుకున్నాను. సన్న మంటను దోరగా ఏగనేయాలండి. పెద్దగా మంట పెట్టినామంటే మాడిపోతాయి. చిన్న మంటలో సన్నగా ఏగనిచ్చుకుంటే కలరు ఒకరోజు దోరగా కలర్ వస్తుంది. చూడండి, ఈ మాదిరిగా ఏగితే చాలు. స్టవ్ కట్ చేసేసుకుందాము. ఈ మాదిరిగా దోరగా కలర్ వచ్చేట్టుగా ఏగాల. ఈ అలసంద బ్యాళ్ళు పచ్చి వేసుకుంటే బాగుండదండి, లైట్గా వేయించుకుంటేనే ఆ రుచి వేరే. వేగేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది. వేయించుకునేసి ఇంకొక రోజు సల్లారి పెట్టుకుందామండి. సల్లారి పెట్టుకొని వాటర్లో నానబెడదాం ఒక గంట పాటు. చూడండి, ఒక గంట తర్వాత కడిగేసినాను. ఇలా పొట్టు అంతా తీసేసుకున్నాను. చూడు, వాటర్లో ఈ మాదిరి పొట్టు తీసేసినాను. మార్కెట్లో పొట్టు లేనింటి అలసంద పప్పు కూడా దొరుకుతుందండి. అవి తెచ్చుకుంటే నీకు ఇబ్బంది ఉండదు పొట్టు కడుక్కోనాటికి. కొద్దిగా పొట్టు ఉందంటే ఖచ్చితంగా వేయించుకున్న తర్వాత నానబెట్టుకొని ఈ మాదిరిగా గంట నానబెట్టుకొని కడుక్కోవాలా. అసలు పప్పు లేదు, పొట్టు ఏం లేదు దాంట్లో పప్పులో అనుకునేట్టుగైతే నువ్వు వేయించుకున్న దానిక కడుక్కొని శుభ్రంగా డైరెక్ట్గా కుక్కర్లో పెట్టేసుకోవచ్చు పప్పును. పొట్టు లేకుంటే, పొట్టు ఉంటేనే నువ్వు నానబెట్టుకొని పొట్టు తీసేసుకోవాలండి. లేకపోతే డైరెక్ట్గా వేయించుకుంటానే కడిగేసుకొని పెట్టుకోవచ్చు. తగినన్ని పచ్చిమిరపకాయలు, ఒక రెండు టమోటాలు, ఒక ఉల్లిపాయ, కొద్దిగా పసుపు, కొద్దిగా చింతపండు, దానికి సరిపడమైనండి వాటర్ వేసుకుంటున్నాను. మూత పెట్టేసుకుంటున్నానండి. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకున్నానండి. ఒక ఆరు విజిల్లు రానిచ్చుకుందామండి, మెత్తగా ఉడికిపోతాయి. చూడండి, బాగా ఈ విధంగా ఉడికిపోయింది, మెత్తగా ఉడికింది. కొద్దిగా ఉప్పు వేస్తామండి. మెత్తగా నెనుపుకుందాము.
చాలా బాగుంటుందండి ఈ పప్పు, ఒకసారి చేసుకొని తినండి, అంత రుచిగా ఉంటుంది. ఈ పెద్దవాళ్ళ కాలంలో చేసేటి అండి ఇవి వంటలన్నీ. నేను ఎక్కువగా అయ్యే చేస్తూ ఉంటాను కాబట్టి అందుకని మీకు వీడియో చూపిస్తాను. మెత్తగా నెనుపుకోవాలా. బాండను పెట్టుకున్నానండి చెరవ, కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. కొద్దిగా పోపు దినుసులు, ఎండుమిర్చి, వెల్లుల్లి, ఉల్లిపాయ, కొద్దిగా కరివేపాకు. ఇది ఎర్రగా ఏగనిద్దాము. ఏగనిచ్చినాను చూడండి, ఏగింది పోపు. పప్పు పోసేసుకుంటున్నాను. ఇందులోకి ఉప్పు, కారం, పులుపు సమంగా ఉండాలండి. చాలా రుచిగా ఉంటుంది, సంగట్లకైనా అన్నంలోకైనా అంత బాగుంటుంది. కాసేపు ఉడకనిద్దాం. ఉడికింది చూడండి, ఒక రెండు నిమిషాలు ఉంటే ఉడికిపోతుంది అంతే. పప్పు అయిపోయింది, ఇంకా ఆఫ్ చేసేస్తాము. పెద్దవాళ్ళ కాలంలో చేసుకుంటే అలసంద బేళ్ళ పప్పు అండి. ఈ విధంగా చేసుకోండి, చాలా కమ్మగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. అప్పట్లో మేము ఎక్కువగా చేసుకునేవాళ్ళం వీటిల్ని. మళ్ళీ ఇప్పుడు కూడా అట్లే చేస్తూ ఉంటాను నేనండి. చేసేటప్పుడు మీకు పెడతాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.